శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తదుపరి కుంభరాశి. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో అత్యధిక భాగం గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. చిరకాలం ఎంతో కాలంగా వేచి ఉన్నటువంటి మీ చిరకాల స్వప్నం అనేటువంటిది నెరవేరబోతోంది. ఈ మాసంలో శారీరకంగా చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. మానసికంగా మంచి ఉల్లాసాన్ని పొందగలుగుతారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసంలో కొద్దిగా టెన్షను, కొంచెం కించిత్ అనారోగ్యమైనటువంటి సూచనలు కూడా సూచించబడుతున్నాయి. అది ఎప్పటి నుంచి అంటే ఈ మాసం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుంచి ఈ ముప్పయో తేదీ వరకు ఉన్నటువంటి సమయంలో ఒక్కసారి మాత్రం కొంత అనారోగ్య సూచన వచ్చేటువంటి అవకాశం ఉంది. అటువంటి అనారోగ్య సూచనలు ఏర్పడితే కుజగ్రహ పరిహారాలు పాటించండి. ఒకవేళ అది చేయలేనటువంటి వాళ్ళు మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించి సింధూరంతో గనక పూజ చేయించగలిగితే కుజగ్రహం యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. ఈ కుజగ్రహ అనుగ్రహం ఏర్పడిన తర్వాత ఈ మాసంలో కుంభరాశి వారికి ఏప్రిల్ ఎనిమిది తర్వాత మీరు తీసుకునేటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాల వల్ల మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ధైర్యం, సాహసం అన్నీ కూడా పెరుగుతాయి. ధైర్య సాహసే లక్ష్మి అంటారు. అంటే మీరు తీసుకునేటువంటి కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త ప్రాజెక్ట్స్, అలాగే విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఏదైతే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో చేస్తూ ఉంటారో వాటి వల్ల చక్కటి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా లగ్న స్థానంలో, ద్వితీయ స్థానంలో సంచరించేటువంటి గురువు యొక్క ప్రభావం వల్ల, సద్గురువుల యొక్క అనుగ్రహం వల్ల మీకు కొద్దిపాటి ఇబ్బందులు వచ్చినా కూడా తొలగిపోతాయి. అధిక భాగం గ్రహగతులన్నీ చాలా బాగున్నాయి. ఈ శుక్రగ్రహ సంచారం వల్ల ఈ మాసంలో విలువైనటువంటి వస్తువులు, లగ్జరీ ఐటమ్స్, లగ్జరీ గూడ్స్ కొనుగోలు చేస్తారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. సంతానపరమైనటువంటి విషయాల్లో చక్కటి శుభవార్తలు వింటారు. శుభకార్యాలు చేస్తారు. సంతానాన్ని పరంగా వాళ్ళని ఉద్యోగంలో కానీ, వివాహ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ మీరు అనుకున్న స్థాయిలో సెటిల్ చేయగలుగుతారు. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసంలో అధిక భాగం గురువు యొక్క అనుగ్రహం వల్ల మిగిలినటువంటి గ్రహగతులు కాస్త తేడా ఉన్నా కూడా ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ మాసంలో మరి ముఖ్యంగా ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి రాహువు చతుర్థ స్థానం నుంచి తృతీయ స్థానంలోకి వస్తున్నాడు. అంటే అర్ధాష్టమ రాహువు యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోతున్నాయి. కనుక మీరు ధైర్యంగా చేసేటువంటి పనుల్లో ముందడుగు వేయవచ్చు. ఈ రాహు యొక్క అనుకూలత వల్ల అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది. అకస్మాత్తుగా ఒక మంచి పదవి ఏర్పడుతుంది. అకస్మాత్తుగా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు పొందగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా రాహు యొక్క శుభ ఫలితాల వల్ల మీకు ఏర్పడబోతున్నాయి. ఇక కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చినట్లయితే మీ జీవిత భాగస్వామి విషయంలో కానీ మీ ఆరోగ్య విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇది మినహా మిగిలిన అన్ని రకాలుగా కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంది. కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో, తెలిసిన వాళ్ళలో మీ యొక్క పలుకుబడి, పరపతి చాలా పెరుగుతుంది. మీరు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏమీ లేని వాళ్ళలాగా గుంభనగా మీరు కావలసినటువంటి మీకు కావలసినటువంటి పనులను చేసుకుంటూ మీరు ఏ విధంగా ఉండదలుచుకున్నారో ఆ విధంగా ఉంటూ చక్కటి కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. ఇక కుంభరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే గతం కంటే ఈ మాసం అత్యంత శుభఫలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. రాహు యొక్క అనుగ్రహం వల్ల అకస్మాత్తుగా పదవి ప్రాప్తి కలుగుతుంది. పార్టీలో మంచి గుర్తింపు కలుగుతుంది. ఇక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి కళాకారులు, కవులు, రచయితలు, దర్శకులు, వీళ్ళందరికీ, నిర్మాతలందరికీ కూడా ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం. ఏప్రిల్ ఎనిమిదో తేదీ తర్వాత మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం బ్లాక్ బస్టర్ అవుతుంది. ఖచ్చితంగా మీరు శుభవార్తలు వింటారు. ఏప్రిల్ ఎనిమిది తర్వాత మీరు నటించేటువంటి సినిమాలు కానీ, మీరు తీసుకున్నటువంటి ప్రాజెక్ట్స్ కానీ, సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. అయితే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఉంటుంది కనుక ఈ మాసంలో వచ్చేటువంటి ప్రతి శనివారంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. మందపల్లిలో కానీ శని సింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం కనుక జరిపించేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. అయితే ఇక్కడ ఏలినాటి శని ప్రభావం గురించి కొంచెం చెప్పుకోవాలి. ఈ ఏలినాటి శని ప్రభావం అనేది ఒకటి ఉంటుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో లగ్న రాశిలోకి, జన్మరాశిలోకి శని ప్రభావం అనేటువంటిది మొదలవబోతోంది. ఈ సమయంలో జీవితంలో అనూహ్యమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. గురువు యొక్క అనుగ్రహం ఉంది కనుక ఎటువంటి మార్పులు వచ్చినా వాటిని తట్టుకుని నిలబడేటువంటి శక్తి సామర్థ్యాలు గురువు గ్రహం యొక్క అనుగ్రహం వల్ల మీకు లభించబోతున్నాయి. ఇకపోతే ఆర్థికపరమైన అంశాల్లో తిరుగులేదు. నూతనంగా గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. పొలాలు స్థలాలు కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి వాటిని సక్రమంగా రిజిస్టర్ చేస్తారు. విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఏర్పడతాయి. వీటిని జాగ్రత్త చేసుకోవడం అనేటువంటిది మీకు ముఖ్యంగా ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ మాసంలో ఏప్రిల్ ఎనిమిదో తారీఖు తర్వాత జీతంలో జీవితంలో తప్పనిసరిగా పెరుగుదల లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి మీరు కోరుకున్నటువంటి ప్రాంతాలకి బదిలీలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. మనసుకు నచ్చినటువంటి జీవిత భాగస్వామి లభించేటువంటి అవకాశాలు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. సంతానపరమైన విషయాల్ని చక్కగా సెటిల్ చేయగలుగుతారు. స్త్రీ సంతాన విషయంలో కానీ పురుష సంతాన విషయంలో కానీ మీరు కోరుకున్న రీతిగా సంతానాన్ని అభివృద్ధి పథంలో నడిపించగలుగుతారు. ఇది మీ ఆనందానికి కారణమవుతుంది. మరి ముఖ్యంగా ఈ మాసం శుక్రగ్రహ అనుగ్రహం చాలా బాగుంది కనుక మీరు ఏ పని చేపట్టినా కూడా శుక్రవారం నాడు చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు ఇంద్రాణి అమ్మవారిని పూజించండి, ధ్యానించండి. అలాగే ఆ ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ఇలా చేసేటట్లయితే ఈ మాసం మొత్తం మీకు ఎదురులేదు, తిరుగులేని శుభ ఫలితాలని నమోదు చేసుకోగలుగుతారు. అలాగే శనీశ్వర ప్రభావం నుంచి తప్పించుకోవడానికి కాళికా అమ్మవారి ఉపాసన చేయండి. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి దర్శనం చేయండి. మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం మీకు చాలా సంతోషాన్నే మిగులుస్తుంది. కించిత్ టెన్షన్లు ఉంటాయి కనుక నేను చెప్పిన పరిహారాలని పాటించేటట్లయితే ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.